రెండు వేల ఇరవై రెండులో సీక్వెళ్ల జోరు సినిమా తీరునే మార్చింది. అసలు ఏ ఏడాది రానంతగా ఈ ఏడాది సీక్వెళ్ల సందడి సౌత్లో పెరిగింది. అంతేకాదు, సీక్వెళ్లకు ఈ ఏడాది బాగా కలిసొచ్చింది. దీనికి తోడు సెన్సేషన్ క్రియేట్ చేయబోయే కొత్త సీక్వెళ్లకి పునాదులు కూడా ఈ ఏడాదే పడ్డాయి.
రెండు వేల ఇరవై రెండు నిజంగా సీక్వెల్ నామ సంవత్సరంగా మారింది. ఎటు చూసినా ప్రతి సీజన్ కో సీక్వెల్ ఈ ఏడాది దాడి చేసింది. కన్నడ ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి వచ్చి కేజీఎఫ్ టూతో ఈ ఏడాది సీక్వెల్ జోరు షురు అయింది. కేజీఎఫ్ టూ మూవీ పదకొండు వందల కోట్ల వసూళ్లతో ఈ ఏడాది పాన్ ఇండియా లెవెల్లో సీక్వెల్ జోరు తీరు మారిస్తే, కార్తికేయ టూ లాంటి లో బడ్జెట్ మూవీ కూడా ఈ ఏడాది పాన్ ఇండియా సీనే మార్చేసింది. ఇక విక్టరీ వెంకటేష్ చేసిన ఎఫ్ త్రీ ఈ ఏడాది వసూళ్ల వర్షం కురిపించింది. నిజానికి దృశ్యం టూతో లాస్ట్ ఇయర్ కూడా సీక్వెల్స్ రూట్లో దూసుకువెళ్లాడు వెంకీ. అదే జోరుని ఈ ఏడాది కంటిన్యూ చేశాడు. ఎఫ్ టూ సీక్వెల్ గా వచ్చిన ఎఫ్ త్రీ నిజానికి వెంకీ, తరుణ్ తేజ్ ని ఈ ఏడాది గట్టెక్కించింది. హిట్ మూవీస్ కి సీక్వెల్ గా ఏ సినిమా వచ్చినా ఈ ఇయర్ బాగా కలిసొచ్చింది. ఇక హిట్ మూవీకి సీక్వెల్ గా తెరకెక్కిన సినిమా హిట్ టూ. ఈ మూవీ ఈ ఏడాది చిన్న సైజ్ పాన్ ఇండియా రేంజ్ మూవీలా సౌత్ మొత్తం ఊపేసింది. సీన్ మారిపోయింది. సోగ్గాడే చిన్నినాయన మూవీకి సీక్వెల్ గా వచ్చిన మూవీ బంగారాజు. ఈ మూవీతో ఈ ఏడాది బాక్స్ ఆఫీస్ వసూళ్ల వరద మొదలైంది. ఓ రకంగా సీక్వెల్స్ జోరుని ఈ ఏడాది షురూ చేసింది ఏ సినిమాని అనేంతగా కాలం కలిసొచ్చింది. ఈ ఏడాది పుష్ప టూ రావాల్సి ఉంది, కానీ షూటింగ్ షురూ కాకపోవడంతో వచ్చే ఏడాదికి వాయిదా వేయాల్సి వచ్చింది. అయినా కూడా పుష్ప సీక్వెల్ పుష్ప టూ ఈ ఏడాది మొదలైంది. ట్రిపుల్ ఆర్కి సీక్వెల్ ఉందని ఈ ఏడాదే తేలింది.